ఎట్లుందమ్మా, బాగుంది ఇక్కడ భోజనాలు మీకు? Very good. మీకు స్కూల్ పక్కనే, ఇది పక్కనే బాగుంది కదా? Very good. Breakfast చేశారా? ఏంటి ఇడ్లీనా ఈరోజు? నేను ఒక క్వశ్చన్ వేస్తాను, మీరు కరెక్ట్ ఆన్సర్ చెప్పండి నాకు. ఓకే, ఎగ్స్ ఇస్తున్నారు ఇక్కడ? ఆరు రోజులు ఇస్తారా? ఎన్ని గుడ్లు తింటున్నారు వారానికి మీరు?
స్కూల్లో కూడా తింటారు కదా.
పన్నెండు. స్కూల్లో ఆరు ఎవరే? ఐదు ఆరు ఎన్ని? మరి పన్నెండు రాంగ్ కదా. లెవెన్ ఎగ్స్ లెవెన్ ఎగ్స్ వస్తున్నాయా? వీక్లీ రెండు సార్లు చికెన్ ఇస్తున్నారా? Very good. Saturday sweet pongal ఇస్తున్నారా స్కూల్లో? Very good. Snacks ఇస్తున్నారా ఇక్కడ రోజు evening? Morning milk, night fruit. ఇక్కడ బాగుందా స్కూల్లో బాగుందా? స్కూల్లో బాగాలేదైతే అది ముందు చెప్పాలి మీరు. బ్రేక్ఫాస్ట్ అన్నీ బాగున్నాయా ఇక్కడ? ఏదన్నా బ్రేక్ఫాస్ట్ నచ్చలేదంటే ఒకటి మారుస్తా, ఏదన్నా ఏది మార్చాలా మీ ఇష్టం అది. అన్నీ బాగుంటే ఓకే, ఏదైనా మార్చమంటే ఒకటి మారుస్తా. ఆలోచించుకోండి, ఆలోచించుకొని చెప్పండి నాకు. మళ్ళీ వస్తా ఫైవ్ మినిట్స్లో. ఎక్కడండి వంటగది? మీరు వంట మెయిన్ గంజి వస్తున్నారా?
గంజి వచ్చింది అట్టేస్తారు కదా.
ఎందుకని ఎందుకని అట్లా
గంజి వండితే ప్రోటీన్స్ అన్నీ పోతాయి కదా సార్, ఉంచకూడదు సార్ గంజి అని.
చెప్పారా మీకు?
సార్ అంతకుముందే ఫస్ట్ నుంచి నేను అట్టేస్తలే సార్, ఫస్ట్ నుంచి.
చెప్పారు మీకు? అట్లే చేస్తున్నారా? వెరీ గుడ్, అట్లే చేయాలి. చికెన్ ఎంత వేస్తున్నారండి?
Hundred gram per head sir.
Hundred and five hundred and five each student.
Okay sir.
మీరు హండ్రెడ్ ఇస్తారా నైంటీ ఇస్తారా అనేది depends on situation, rates fluctuation. కానీ చెప్పాల్సింది hundred and five, forty five grams per day.
Hundred five. Okay
Seven డేస్కు three fifteen grams divided by three one nought five.
okay. Three one right.
అది మీరు ఎప్పటికీ అది మీరు చెప్పాల్సిన ఆన్సర్.
Okay.
Five grams ఏమీ కాదు, కానీ మీ నుంచి రావాలి అది కరెక్ట్ మాకు. ఎందుకంటే మీకు మేము ఇచ్చిన పర్ క్యాపిటల్లో అవన్నీ క్లియర్గా ఉండాలి. అయిపోతుంది. చూడండి, ఏం పేరండి మీ పేరు?
నా పేరు పివి రామరాజు సార్.
రామారావు గారు. ఇది రేపటితో ఎక్స్పైర్ డేట్ అవుతుంది, ఇది చూసుకోవాలి మీరు.
తీసేస్తాను సార్. Okay sir.
KSW గారు, ఏ ఏబిసిడబ్ల్యూ, ఇది ఇంపార్టెంట్.
Yes sir. Okay
expire date ఎటువంటి పరిస్థితులలో మన సెంటర్లలో ఉండకూడదు.
okay sir.
ఒక్క రోజు కాదు, ఒక రే మనకు ఉప్మా బేస్తవారం ఉండేది, అంటే మీరు బేస్తవారం వాడతారు, ఇది అంటే ఎక్స్పైర్ వాడుతున్నారు చూడండి.
అవును సార్. తీసే తీసేస్తాను Okay sir.
అది చాలా ఇంపార్టెంట్. ఏ ప్రమాదం జరిగినా మీ ఉద్యోగం పోతుంది, DD గారి వరకు ఎఫెక్ట్ వస్తుంది, రాష్ట్రం అంతా అట్టుడుకుతుంది.
Okay sir. Okay sir. Okay.
అది వాళ్ళకి ఏదైనా వేరే ప్రమాదం జరిగినా కానీ ఇదే కారణం అంటారు. అర్థమవుతుందా? అది ఇంపార్టెంట్.
తీసే తీసే తీసేస్తాను.
మీరు అందుకే మీరు వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి స్టోర్ తెచ్చుకోవాలి.
రీప్లేస్ చేస్తాం. Okay sir.
ఏం మార్చాలా? జీలకర్ర అన్నం తీసేయాలా? ఉప్మా బాగుందా? జీలకర్ర అన్నం చేతులు ఎత్తండి. జీలకర్ర అన్నం తీసేయాలనే వాళ్ళు చేతులు ఎత్తండి. జీలకర్ర అన్నమే గెలిచిందిరా, పులిహోర అన్నం ఓడిపోయింది. జీలకర్ర అన్నం బదులు ఎగ్ ఫ్రైడ్ రైస్. ఓకేనా? మీ కోరిక నేను తీర్చినా కదా, మా కోరిక మీరు తీర్చాలా. మా కోరిక ఏంటి? బ్రహ్మాండంగా చదువుకోవాలి, అట్టా ఇట్ట కుదరదు. ఎందుకంటే మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. ఇక్కడే స్కూలు, ఇక్కడే మీకు అన్ని మూడు పూట్ల, weekly thrice chicken, six days egg, every day egg, స్కూల్లో ఎగ్స్, మంచి ప్రోటీన్ ఫుడ్ ఇస్తూ ఉంది ప్రభుత్వం. మంచి స్నాక్స్, మిల్క్, మంచిగా అన్నీ అన్నీ ఉన్నాయి మీకు. బట్టలు ఇచ్చింది, బుక్స్ ఇచ్చింది, షూస్ ఇచ్చింది, మంచి డిజిటల్ టీవీస్ ఇచ్చారు, బ్యాగ్స్ ఇచ్చారు. ఇన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నప్పుడు మీరు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటంటే మీరు మంచి ఉన్నతమైన స్థానాలు సాధించడం. ఓకేనా? మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని ఇక్కడ జాయిన్ చేశారు మిమ్మల్ని. కాబట్టి మీరు ఇవన్నీ మనసులో పెట్టుకోవాలి. మనసులో పెట్టుకొని బాగా చదివేదానికి ప్రయత్నం చేయాలి. బాగా స్కూల్లో డిజిటల్ టీవీస్ ఉన్నాయా? ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయా?
మన దగ్గర కూడా ఉంది సార్, మన దగ్గర కూడా ఉంది.
మన దగ్గర కూడా పెట్టారు.
సార్.